Saggubiyyam Pulihora తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Saggubiyyam Pulihora తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన సగ్గుబియ్యం ఒక కప్పు, బియ్యం ఒక కప్పు, తాలింపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, పచ్చిమిరపకాయలు నాలుగు, కరివేపాకు రెండు రెమ్మలు, ఎండుమిరపకాయలు మూడు, కొత్తిమీర కొద్దిగా, వేయించిన వేరుశనగ పలుకులు పావు కప్పు, పసుపు పావు టీ స్పూన్, ఉప్పు తగినంత, నిమ్మకాయ ఒకటి, నూనె మూడు టేబుల్ స్పూన్లు. పద్మ గారు, ఇంకా స్టార్ట్ చేద్దామా?
అవును అవును
రైస్ ఉడికించి పెట్టేశారా?
కొంచెం నానబెట్టి ఉంచి ఉంచాం.
ఓకే, ఈ సగ్గుబియ్యం నానబెట్టుకోవాలా?
కొంచెం ఓవర్ నైట్ నానబెడితే ఇంకా సాఫ్ట్గా అవుతుంది.
మనం కొంచెం ఇలా మెత్తగా,
ఇప్పుడు ఇప్పుడు కాబట్టి కొంచెంగా ఏదో ఓకే
మనకు టైం లేదు కాబట్టి కొంచెం అలా. ఓకే, ఇంకా స్టవ్ వెలిగించాను. అయితే ఇప్పుడు ఇంకా తాలింపేసి కలిపేసుకోవటమేనా?
అంతే. ఫస్ట్ కొంచెం టూ ఆయిల్ వేసుకుందామండి. కొంచెం పసుపు వేద్దాం కలర్కి, and even health also
పులిహోర అంటే మనకు కొంచెం పసుపు ఉండాలి కాబట్టి ఎలాగూ, అండ్ మంచి యాంటీబయాటిక్.
ఉండాలి కాబట్టి అన్నిటికీ పనికొస్తుంది.
అవును,
కొంచెం పల్లీలు, ఇవి కొంచెం ఇలా ఊరికే ఇట్లా చేసేసి హాఫ్ చేయకుండా అలా వదిలేసి కట్ చేసి
చీలికల్లాగా చేసుకొని. అవును, మనకి పులిహోరలో ఇలా పొడుగు పొడుగ్గా ఉంటేనే బాగుంటాయి, ఎందుకంటే అప్పుడు ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తాయి, తినేయొచ్చు యాక్చువల్గా.
అంటే బాగుంటుంది. అవును, కొంచెం పులుపు తగిలేసరికి అవి కూడా కొంచెం స్పైసీగా పుల్లగా బాగుంటాయి.
అవును.
కొంచెం ఒక రెండు ఎండు మిరపకాయలు కారం గురించి,
ఓకే, నెక్స్ట్
కొంచెం సాల్ట్ వేద్దాం. సరిపడినంత సాల్ట్ వేసుకుని తర్వాత ఇంకొకసారి స్టవ్ కట్టేద్దాం అనుకునే మూమెంట్లో సగ్గుబియ్యం వేసుకోవచ్చు.
సగ్గుబియ్యం. కరివేపాకు ఇప్పుడు వేస్తున్నారా?
అది ముందుగా వేస్తే బాగా డీప్ ఫ్రై అయిపోతే టేస్ట్ మారిపోతుంది.
ఇవేంటి మనకి ఇలా,
కొంచెం ఫ్రై అవుతూ ఉన్నాయి అందుకని రైస్ వేసేసి స్టవ్ కట్టేస్తే లే లేదు ముద్ద అవ్వదు.
అదే అంటే మళ్ళీ ముద్దలా అయిపోతుంది కదా, అవదా?
ఇప్పుడు లాస్ట్లో కొంచెం నిమ్మరసం అలా పిండుకుంటే సరిపోతుంది.
ఓకే,
ఫైనల్గా గార్నిషింగ్కి కొత్తిమీర, జీడిపప్పు.
సో తీసేద్దామా ప్లేట్లోకి?
ఫైనల్గా కొంచెం అలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని జీడిపప్పు అలా పెట్టేస్తే
రెడీ అనమాట. వేయించేసుకున్న జీడిపప్పుతో గార్నిష్
వేడి వేడి Saggubiyyam pulihora ready.
ready. Very nice. చూసారు కదండి, వేడివేడిగా Saggubiyyam Pulihora రెడీ అయిపోయింది.